Delhi మద్యం పాలసీ కేసులో జైలు నుంచి రిలీజ్ అయిన ఎమ్మెల్సీ కవిత నిన్న హైదరాబాద్ చేరుకున్నారు. ఇవాళ కవిత బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ను కలవనున్నారు. దాదాపు ఐదు నెలల పాటు జైల్లో ఉన్న కవితను కేసీఆర్ కలవలేదు. తల్లి శోభమ్మ మాత్రం ఒకసారి కలిశారు. అయితే తన కూతురు జైలుకు వెళ్లడంతో మనోవేదనకు గురైన కేసీఆర్ ఆ బాధను పలుమార్లు వ్యక్తపరిచారు. ఇక జైలు నుంచి విడుదలైన తర్వాత తొలిసారి కవిత తండ్రి కేసీఆర్ ను కలవబోతున్నారు. ఇవాళ కుటుంబ సభ్యులతో కలిసి కవిత ఎర్రవల్లిలోని కేసీఆర్ నివాసానికి చేరుకుని కేసీఆర్ ఆశీర్వాదం తీసుకుంటారు. ఇక పూర్తి వివరాలు మనకు ఏవై స్వామి అందిస్తారు. ఏవై Swamy.
Jyotsna, B R S party senior నాయకురాలు ఎమ్మెల్సీ కవిత నిన్న హైదరాబాద్ చేరుకున్నారు. ఆమె లిక్కర్ స్కామ్ సంబంధించి బెయిల్పై బయటకు వచ్చిన అనంతరం నిన్న హైదరాబాద్ రావడంతో కూడా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున కూడా ఆమెకు స్వాగతం పలికాయి. ఆమె నివాసానికి పెద్ద ఎత్తున చేరుకుని ఆమెకు సంఘీభావం తెలిపారు. మరోవైపు ఆమెకు దాదాపు ఐదు నెలల పాటు జైల్లో ఉండడంతో కూడా కుటుంబ సభ్యులంతా కూడా తీవ్ర ఇబ్బందికి గురయ్యారు. ఒకవైపు పార్టీ అధినేత సీఎం కేసీఆర్ తన కూతురు విషయం సంబంధించి ఒక్కసారి కూడా ఢిల్లీకి వెళ్ళకపోవడంతో కూడా కొంత చర్చనీయాంశమైంది. మరోవైపు ఆమెకు సంబంధించిన పరిస్థితిని చూసి ఆయన ఇబ్బంది పడతారని చెప్పేసి పంపలేదని చెప్పేసి కుటుంబ సభ్యులు అంటున్నారు. తన కుమార్తె జైల్లో ఉండడం చూసి కేసీఆర్ తట్టుకోలేకపోయారని చెప్పేసి కూడా కుటుంబ సభ్యులు అంటున్నారు. దానికి తోడు ఆయన కూడా పలుమార్లు పార్టీ కార్యకర్తలు మరోవైపు నాయకుల సమావేశంలో తాను ఇప్పటికే తీవ్ర ఇబ్బందుల్లో ఉన్నాను, తాను తీవ్ర మనోవేదనకు గురవుతున్నాను, తన హృదయం ఇప్పుడు అగ్నిపర్వతం లాగా లావాలాగా కుతకుతలాడుతుందని చెప్పేసి కూడా ఆయన మాట్లాడినట్టుగా పార్టీ నేతలంతా కూడా బయటికి చెప్తూ ఉన్నారు. ఈ రోజు ఆమె బయటికి రావడంతో కూడా నిన్న ఆమె తల్లి శోభమ్మ ఇంటికి వచ్చి ఆమెను హత్తుకొని ఆమెకు సంబంధించినటువంటి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. అంతకుముందే ఆమెకు సంబంధించి ములాఖాత్ సందర్భంగా ఒకసారి ఢిల్లీకి వెళ్లి వచ్చినటువంటి శోభమ్మ తర్వాత మళ్ళీ వెళ్ళలేదు. ఆయన ఒకవైపు కవిత భర్త అనిల్ కుమార్, అదేవిధంగా మిగతా కుటుంబ సభ్యులు మాత్రమే అప్పుడప్పుడు ఆమెతోటి ఆ తిహార్ జైలుకి వెళ్లి ఆ ములాఖాతులు ఆమెను కలిసి పరామర్శించి వచ్చేవారు. లీగల్ సంబంధించిన విషయాలు ఎప్పటికప్పుడు ఢిల్లీలో ఉండి పర్యవేక్షించేవారు. ఈ రోజు ఎమ్మెల్సీ కవిత ఈ రోజు నేరుగా తన నివాసం నుంచి ఆ ఎర్రవల్లి ఫామ్ హౌస్ కి వెళ్తారు. ఎర్రవల్లి ఫామ్ హౌస్ కి వెళ్ళి అక్కడ కేసీఆర్ ఆశీర్వాదం తీసుకొని జరిగిన విషయాలు ఆయనకి చెప్తారని తెలుస్తుంది. ఆ తర్వాత కుటుంబ సభ్యులంతా కలిసి మధ్యాహ్నం లంచ్ చేసి అక్కడే చాలాసేపు సాయంత్రం వరకు గడుపుతారని చెప్పేసి కూడా అంటున్నారు. మరోవైపు కేటీఆర్ ఇప్పటికే తన కుమారుడి విద్యాభ్యాసం కోసం అమెరికాలో కొన్ని పనులు చక్కబెట్టాల్సి ఉన్నందున ఇంతకాలం ఆ కవిత బెయిల్ విషయం సంబంధించిన లీగల్ విషయాలు చూసుకోవడం కోసం వెళ్ళలేదు. దీంతో ఈ రోజు వెళ్తున్నానని చెప్పేసి నైట్ ఆయన ట్వీట్ చేశారు. ఆయన కూడా అమెరికా వెళ్లిపోయారు. మొత్తానికైతే కవిత బయటకు రావడంతో కూడా కేసీఆర్ కుటుంబ సభ్యుల్లో కొంత ఆనందం వ్యక్తం అవుతుంది. మొన్నటి వరకు కూడా పూర్తిగా నిర్వేదంగా ఉన్నటువంటి కేసీఆర్ కుటుంబ సభ్యులంతా కూడా కవిత బయటకు వచ్చేంత వరకు కూడా ఎలాంటి పార్టీ కార్యక్రమాలను కూడా అత్యంత చురుగ్గా కానీ యాక్టివ్ గా ఎక్కడ నిర్వహించలేదు. కవిత బయటకు వచ్చిన తర్వాత చేస్తామని చెప్పారు. ఇప్పుడు కవిత బయటకు వచ్చింది కాబట్టి ఈ రోజు మధ్యాహ్నం తర్వాత ఆమె కేసీఆర్ తో భేటీ అయ్యి అక్కడ కేసీఆర్ తో సమావేశం జరిగిన విషయాలు కూడా కొన్ని వివరించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. Jyotsna.
Right right ఏవై స్వామి.